బడ్జెట్ సమావేశాల్లో భాగంగా 21 శాఖలకు సంబంధించిన గ్రాంట్లపై అసెంబ్లీలో ఇవాళ చర్చ జరగనుంది. మరోవైపు 19 శాఖలకు సంబంధించిన పద్దులపై రేపు చర్చ జరగనుంది. ఈ 2 రోజుల పాటు సమావేశాలు అసెంబ్లీకి మాత్రమే పరిమితం కానున్నాయి. శాసన మండలికి ఇవాళ రేపు సెలవు కావడంతో ద్రవ్య వినిమయ బిల్లుపై ఉభయ సభల్లో ఎల్లుండి చర్చ జరగనుంది. తొలి రోజున అసెంబ్లీలో ప్లానింగ్, ఎనర్జీ, పురపాలక పరిశ్రమలు, IT, communications, excise, home, labour, commercial tax, school education, higher education, technical education, health, transport, BC welfare తదితర శాఖలకు సంబంధించిన డిమాండ్లు, గ్రాంట్లపై చర్చ జరగనుంది. బడ్జెట్లో చేసిన కేటాయింపుల ప్రకారం నిర్వహణ పద్దు, ప్రగతి పద్దులకు ప్రభుత్వం ఎంతెంత ఖర్చు పెట్టనుందో వెల్లడించనుంది. సభ్యుల సందేహాలకు, లేవనెత్తిన అంశాలకు సంబంధిత శాఖల మంత్రులు సమాధానమివ్వనున్నారు. ఇందులో హోం, పురపాలక, 3 రకాల ఎడ్యుకేషన్ తదితర శాఖలకు ముఖ్యమంత్రి రేవంత్ నిర్వహిస్తున్నందున ఆయనే సమాధానమిస్తారా లేక మంత్రులకు అప్పచెప్తారా అనేది స్పష్టం కానుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఈ రోజు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఏ ఏ అంశాలు చర్చకు రాబోతున్నాయనే విషయాలు చెప్పడానికి మా ప్రతినిధి తేజ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి తేజ.
విజయ్, మొత్తంగా అసెంబ్లీ శాసనసభ సమావేశాలు అయితే ఈ రోజుకి ఐదో రోజుకి చేరుకున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ఈ రోజు ఐదవ రోజు శాసనసభ సమావేశాలు మరి కాసేపట్లో అంటే సరిగ్గా 10 గంటలకు ప్రారంభం కాబోతున్నట్లుగానే మనం చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు ప్రశ్నోత్తరాలు లేకపోవడంతో ఓట్ ఆఫ్ డిమాండ్ గ్రాంట్స్ అనేటువంటి దానిపైన ప్రధానంగా చర్చ జరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా చెప్పాలి. అదేవిధంగా ఇవాళ ప్రత్యేకించి 19 పద్దుల పైన కూడా ఇటు శాసనసభలో చర్చ జరగబోతున్నట్లుగానే మనం చెప్పాలి. ఎందుకంటే ఆర్థిక నిర్వహణ, అదేవిధంగా ఆర్థిక ప్రణాళిక, విద్యుత్తుకి సంబంధించినటువంటి డిమాండ్ల పైన చాలా వాడివేడిగా కూడా చర్చ జరిగేటువంటి అవకాశం కనిపిస్తున్నది. అండ్ అర్బన్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి ఆ శాఖకు సంబంధించి కూడా చాలా వాడివేడిగానే చర్చ జరిగేటువంటి విధంగా కనిపిస్తుంది. ఇక పరిశ్రమల శాఖల పద్దుల పైన కూడా చర్చలు ఉంటాయి. అదేవిధంగా IT శాఖ, ఎక్సైజ్ శాఖ, హోం శాఖ, కార్మిక శాఖలతో పాటు ఉపాధి, రవాణా, బీసీ సంక్షేమానికి సంబంధించినటువంటి శాఖల పైన కూడా పద్దులు ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మొత్తంగా చూస్తే మాత్రం అంటే ఈ రోజు శాసనసభలో ఇటు పాఠశాల విద్య, ఉన్నత విద్య, సాంకేతిక విద్య, మెడికల్ అంటే విద్యా వైద్యానికి సంబంధించినటువంటి అంశాల్లో కూడా చాలా ప్రధానమైనటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం కనిపిస్తున్నట్లుగా చెప్పాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి దగ్గరే ఇప్పుడు ప్రస్తుతం మున్సిపల్ శాఖ కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, ఆ ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్న పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా అయితే మాత్రం ఇటు అధికార ప్రతిపక్షాల మధ్య అయితే ఈ పద్దుల పైన కూడా కొంత వాడివేడిగా చర్చ జరిగేటువంటి అవకాశంగానే మనం చెప్పాలి. అయితే ఈ రోజు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి సభలో కొంత ప్రత్యేకంగా చెప్పాల్సిన అంశాలు చూస్తే మాత్రం అంటే సిపిఐ ఒక వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని, అంటే దానిపైన చర్చ చేయాలనేటువంటి విధంగా డిమాండ్ చేస్తున్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే జెన్కో సంస్థలో యజమాన నిర్మాణ కార్మికులుగా తీసుకున్నటువంటి 22,000 మంది ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అంటే ఆర్టిజన్స్ వారితో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు అనేటువంటి ఆ వ్యాఖ్యలు వినిపిస్తున్న నేపథ్యంలో వాటి గురించి చర్చ జరగాలి. అంటే ఈ ఆర్టిజన్స్ ఏదైతే ఉందో ఈ ఆర్టిజన్స్ వల్ల అసలు వారికి ఉద్యోగ భద్రత అనేటువంటిది లేదు, వేతనాల్లో కూడా చాలా జాప్యం జరుగుతుంది, వేతనాలు కూడా సరిగ్గా లేకపోవడం, అక్రమంగా బదిలీలు చేస్తున్నారు అనేటువంటి అంశాలు, అంటే ఈ విధమైనటువంటి సమస్యలు చాలా వరకు ఉన్నాయి అని వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ సమస్యల పైన కూడా ఇటు చర్చ ఇటు సిపిఐ అయితే కోరేటువంటి పరిస్థితి కానీ కనిపిస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం ఈ రోజుకి శాసనసభ, తెలంగాణ శాసనసభ సమావేశాలు ఐదో రోజు మరి కాసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. మొత్తంగా 19 శాఖల పైన 19 పొద్దుల పైన ఈ రోజు పూర్తి స్థాయిలో చర్చ జరగబోతుంది. ప్రధానంగా ఇటు విద్యా వైద్యానికి సంబంధించినటువంటి అంశాల్లో చాలా వాడి వేడిగా చర్చ జరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా మనం చెప్పాలి Vijay.
Right, thank you Teja.